Hi friends, deputy EO ఎగ్జామ్కి సంబంధించినటువంటి అనాలిసిస్ మనం ఒకసారి చేద్దాం. అయితే ఎగ్జామ్ అయితే మనకి కంప్లీట్ అవ్వడం జరిగింది. రెండుసార్లు పోస్ట్ పోన్ అవ్వటం, తర్వాత ఈ ఎగ్జామ్ ఇప్పుడే జరగదు అనుకోవటం, అయితే ఆ సమయంలో మళ్ళీ APPSC 25వ తేదీ మేన జరుగుతుందని కూడా మనకి విషయం తెలియజేయటం, చెప్పిన ప్రకారమే తప్పకుండా ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ చాలా చక్కగా కూడా APPSC నిర్వహించడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి లోటుపాట్లకు తావు ఇవ్వకుండా చాలా చక్కగా కూడా నిర్వహించారు. ఓకే, అయితే ఇప్పుడు మన ముందున్నటువంటి ప్రశ్నలు రెండే రెండు. కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు, పేపర్ కష్టంగా వచ్చిందా, ఈజీగా వచ్చిందా, లేదంటే మోడరేట్గా వచ్చిందా అనేటువంటిది. అయితే దీని గురించి మనం విశ్లేషణ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దీని గురించి మనం ఒకసారి చూద్దాం. ఈ వీడియో తర్వాత మనకి గుర్తున్నటువంటి కొన్ని క్వశ్చన్స్ని ఆన్సర్తో సహా కూడా మనం వీడియోలో డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. Okay friends, to cut off ఎంత ఉండొచ్చు అనేటువంటిది మనం అందరూ కూడా తెలుసుకోవాలనే ఆతృతగా ఉండేటువంటి ప్రశ్న. ఈ యొక్క కట్ ఆఫ్ను కానీ గమనించినట్లయితే మనకు కట్ ఆఫ్ ఎలా ఇస్తాడనేటువంటిది మనం ఒకసారి గమనించాలి. ఫస్ట్ ఒక 50% అనేటువంటిది జనరల్గా తీసుకోవడం జరుగుతుంది. అక్కడ 2000 మంది అవసరమైతే 1000 మంది అనేటువంటిది రిజర్వేషన్ అవసరం లేకుండా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మిగతా వాటికి ఇప్పుడు ఎస్సీ లేదంటే బీసీ, ఎస్టీ ఇలా విభజించి వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 పోస్టులు ఉంటే 10 50లు అలా తీసుకుంటారన్నమాట. తీసుకున్నటువంటి అప్పుడు ఆ ఎస్సీకి సంబంధించి వారు ఈ జనరల్లో ఎంతమంది ఉన్నారో చూస్తారు. చూసి ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీలో ఒక 500 మంది సెలెక్ట్ అవ్వాలి మెయిన్స్ కనుక్కోండి. ఈ జనరల్లో 300 మందే ఉన్నారనుకోండి. ఇప్పుడు రిమైనింగ్ ఈ 200 మందిని ఈ రిజర్వేషన్లో ఉండేటువంటి వాళ్ళని ఆర్డర్ ప్రకారం తీసుకుంటారన్నమాట. ఒకవేళ ఈ 500 మంది ఈ ఇళ్ళల్లో ఈ 1000 మందిలోనే కానీ 50%లో కానీ ఉంటే ఇక్కడ తీసుకోరన్నమాట. ప్రతి రిజర్వేషన్ కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, అయితే కట్ ఆఫ్ అనేటువంటిది కానీ గమనించినట్లయితే జనరల్ అయితే నాకు తెలిసి జనరల్ వాళ్ళు ఒక 52 పైన కానీ ఉంటే, 50 అబోవ్ ఉన్నా కూడా 51, 52 ఉంటే వాళ్ళు క్వాలిఫై అవ్వచ్చు. సేఫ్ జోన్ వచ్చేసి 55. బీసీ కానీ గమనించినట్లయితే వీరు దాదాపుగా 49, 51, 52 కానీ ఉంటే వీళ్ళు కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఇది జస్ట్ ఇది ఈ మన ఒక వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే ఫ్రెండ్స్. ఎస్సీ కానీ చూసినట్లయితే 45, ఎస్సీ ఎస్టీ రెండు కూడా 42, 43, 45 అబౌవ్ 50 మధ్యలో కానీ ఉంటే సేఫ్ జోన్లో ఉన్నట్టు, 45 అబౌవ్ ఉంటే సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఇక రిజర్వేషన్స్ గమనించినట్లయితే మనము పిహెచ్సి కావచ్చు, ఇవన్నీ కూడా 45 పైనే వీళ్ళు కూడా అవకాశం. ఈడబ్ల్యూఎస్ గమనించినా కూడా వీరు కూడా 50 అబవ్ ఉంటే సేఫ్ జోన్లో ఉన్నట్టే ఫ్రెండ్స్. టోటల్గా మనకి ఈ యొక్క కట్ ఆఫ్ అనేటువంటిది ఒక 55 మార్క్స్ అబవ్ కానీ వస్తే సేఫ్ జోన్లో ఉన్నట్టు ఎవరైనా కూడా, ఓపెన్ కానీ రిజర్వేషన్స్ వాళ్ళు కానీ. ఇక 55 అబవ్ వస్తే కళ్ళు మూసుకొని మీరు మెయిన్స్ ప్రిపరేషన్ చేయవచ్చు అన్నమాట. ఇక 58, 59, 60 ఇలా వస్తే ఇంకా సేఫ్ జోన్లో ఉన్నట్టు. 55 పైన వచ్చిన వాళ్ళందరూ కూడా కళ్ళు మూసుకొని మెయిన్స్కి ప్రిపేర్ అవ్వచ్చు. ఇది నా యొక్క ఇండివిజువల్ అనాలిసిస్, గమనించగలరు ఫ్రెండ్స్. అయితే ఇక పేపర్ ఎలా ఉంది అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే, పేపర్ అయితే గ్రూప్ 1 గ్రూప్ 2 రాసిన వాళ్ళు ఈ పేపర్ చూసి కొంచెం ఊపిరి పీల్చుకున్నారని చెప్పవచ్చు. అంటే అలాగని అవి కష్టంగా ఉన్నాయి, ఇది సులభంగా ఉందని కాదు, అక్కడ క్వశ్చన్స్ లెంతీగా ఉన్నాయన్నమాట. ఆ యొక్క క్వశ్చన్స్ లెంత్ ఇక్కడ తగ్గించారు అన్నమాట. తగ్గించారు. మనకి జనరల్గా history, polity, economy, science and technology, current affair, disaster management, geography, environment ఇలా అనేక విభాగాలు ఇస్తే హిస్టరీలో ఎక్కువ ప్రశ్నలు ఇచ్చారు. కుతుబ్ షాహీల నుంచి ఎక్కువ ఇవ్వడం జరిగింది, ఏపీ హిస్టరీ నుంచి ఇవ్వడం జరిగింది. ఎక్కువగా మనకి యొక్క జగన్ ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి కూడా ఒక 6-7 బిట్లు కూడా రావడం జరిగింది. పాలిటీ నుంచి దాదాపుగా నాకు తెలిసి ఒక 2 బిట్లే వచ్చినట్టున్నాయి. ఎకానమీ నుంచి కూడా ఒక 6-7 బిట్లు కూడా వచ్చాయి. అవి కూడా అది మోడరేట్గానే ఉన్నాయి, కొంచెం ఈజీగా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఎకనామిక్స్లో. అదేవిధంగా హిస్టరీలో అంత కష్టంగా లేవు, అంత ఈజీగా కూడా లేవు, సులభంగా కూడా లేవు. కొన్ని అయితే టఫ్గా ఉన్నాయి, కొన్ని ఈజీగా ఉన్నాయి, కొన్ని అంటే టోటల్గా హిస్టరీ అనేటువంటిది కొంచెం సులభతరానికి కొంచెం ఒక మెట్టు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. పాలిటీ అనేది ఉంటే ఎక్కువ లేవు కాబట్టి. ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ గమనించినట్లయితే ఫిజిక్స్లో ఒక 5 ఇచ్చారు, కెమిస్ట్రీలో ఒక 2 ఏమి ఇచ్చాడు, బయాలజీలో ఒక 3 ఇచ్చాడు, ఇక ఎన్విరాన్మెంట్ అట్లా జనరల్గా ఒక 2 అట్లా ఇచ్చాడు అన్నమాట, 10, 11 కూడా ఇచ్చాడు. ఇవి కూడా బేసిక్ క్వశ్చన్స్ అన్నమాట. డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా అంత కష్టంగా ఏమీ లేదు, ఒక మాదిరిగా చదివితే సులభంగానే ఉన్నాయి చెప్పొచ్చు. అదే సమయంలో జాగ్రఫీ కూడా కొన్ని అయితే కొంచెం కష్టంగా ఉన్నాయి, కొన్ని సులభంగానే ఉన్నాయి. టోటల్గా యావరేజ్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది పేపరు. టోటల్గా పేపర్ కానీ గమనించినట్లయితే మరీ అంత కష్టం లేదు, మరీ అంత సులభం అయితే లేదు. లాంగ్ ప్రిపరేషన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మాత్రం దీన్ని క్వాలిఫై అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పవచ్చు అనమాట. పేపర్ని కానీ మనం గమనించినట్లయితే సిలబస్ ప్రకారం అయితే ఆ యొక్క బ్లూ ప్రింట్ ఫాలో అవ్వలేదనే చెప్పొచ్చు అనమాట. హిస్టరీలో ఎక్కువ ఇచ్చాడు, పాలిటీలో అసలు ఇవ్వలేదు, ఒకటి రెండు తప్పితే. ఇలా ఎకానమీలో కొన్ని ఇచ్చాడు. మనకు యొక్క జాగ్రఫీ కానీ గమనిస్తే దాన్ని కూడా క్రైటీరియా ఎక్కువ తీసుకోలేదు. డిజాస్టర్ కానీ స్టాటిస్టిక్స్ ఇచ్చాడు, మరి టఫ్గా ఇచ్చాడు. ఇట్లా కొన్ని రిథమిక్గా కాకుండా కొంచెం అప్ అండ్ డౌన్గా ఇచ్చారు. టోటల్గా ఏదేమైనప్పటికీ కూడా సిలబస్ని ఖచ్చితంగా ఫాలో అవ్వకున్నప్పటికీ కూడా ఒక్కొక్క ఇచ్చిన దానికి ఎన్నో కొన్ని బిట్లు అయితే ఇచ్చాడు. ఇప్పుడు స్టాటిస్టిక్స్ తీసుకున్నాం, కొన్ని ఇచ్చాడు. డిజాస్టర్ తీసుకున్నాం, కొన్ని అయితే ఇచ్చాడు. జనరల్గా అయితే మనకి అక్కడ 10 10 ఇవ్వాలి ఒక్కో దానికి. అలా కాకుండా మోతాదు కొంచెం కొన్నిటికి ఎక్కువ ఇచ్చాడు, కొన్నిటికి తక్కువ అయితే ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా 50 పైన 60 ఆ మధ్యలో ఉండే సేఫ్ జోన్లో ఉన్నట్టు ప్రిపరేషన్ చేయొచ్చు friends. Okay friends, thank you. Next వీడియోలో మీకు కొన్ని క్వశ్చన్స్ నాకు గుర్తున్నటువంటివి కూడా మీకు ఆ పేపర్ అనాలిసిస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you. Please subscribe our channel.